ఈ రాష్ట్రంలో పాలన ఎలా ఉంది అంటే ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి చేయాలి అని ఎన్నికల వేళ మేనిఫెస్టో అంటూ ఇచ్చిన మాటలు నెరవేర్చాలని ప్రజలకు మంచి చేస్తూ ప్రజల మనసులో స్థానం సంపాదించుకోవాలని మంచి ఆలోచనతో పాలన చేయాలి అన్న ఆలోచనే లేని ప్రభుత్వం ఈ రోజు కనిపిస్తా ఉంది గత రెండున్నర నెలలుగా రాష్ట్రంలో జరుగుతా ఉన్న పాలన అరాచకం మారద హోమం సృష్టించే పాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎన్నికల వేళ తాను ఏదైతే మాటలు చెప్పాడో ఎన్నికల వేళ తాను ఏదైతే మోసం చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఏదైతే ఓట్లు వేయించుకున్నాడో ఆ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తారేమో అని భయంతో ఆ ప్రజలు ప్రశ్నించకూడదు అన్న ఆలోచనతో భయానక వాతావరణాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రియేట్ చేసే కార్యక్రమం రోజు రాష్ట్రంలో జరుగుతా ఉంది ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఆయన ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎన్నికలప్పుడు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తూ ఆ ఎన్నికల్లో వాళ్ళు చెప్పిన మాటలు ఇటు చిన్నపిల్లలు కనిపిస్తే చాలు ఇంటి వద్ద నీకు పదైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని మాటలు అది ప్రలోభాలు పెట్టడం ఇలాంటి అధ్యక్షులు కనిపిస్తే ఆ పిల్లల అమ్మలు కనిపిస్తే మీకు పచ్చని నీళ్ళు సంతోషమా అని చెప్పి అడగడం ఇలాంటి పెద్దమ్మలు కనిపిస్తే ఇలాంటి ఎవరు కనిపిస్తే మీకు నీకు సంతోషమా ఇలాంటి ఇలాంటి నిరుద్యోగి కనిపిస్తే ఇలాంటి చదువుకున్న వాళ్ళు ఇలాంటి ఇలాంటి నిరుద్యోగి ఎవరైనా ఇంట్లో కనిపిస్తే నీకు మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ప్రతి సంతోషమా అని చెప్పి ఎన్నికలప్పుడు ఓట్లు అడిగి ఎన్నికలప్పుడు ఓట్లు అడిగి ఇలాంటి రైతు ఎవరైనా కనిపిస్తే ఇలాంటి రైతు ఎవరైనా కనిపిస్తే మీకు ఇరవై వేల రూపాయలు సంతోషమా అని చెప్పి ఆ రైతు ఇలాంటి ఆలోచనలతో ఇలాంటి మాటలతో ఇంటింటికి మనుషులను పంపించి ఇంటింటికి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ను పంపించి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేయించి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ చిన్న పిల్లల్ని మోసం చేశాడు కనీసం జగన్ అన్నే ఉండి ఉంటే అమ్మఒడి కింద పిల్లల పిల్లలకు అమ్మఒడి కింద తల్లికి పదహైదు వేల రూపాయలు ఈ అందుండేది ఈ పదహైదు వేల రూపాయలు జగన్ అన్న ఇచ్చేది బాగా అమ్మఒడియని బాగా నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు వేలు తల్లికి వందనము అని చెప్పి తల్లికి వందనము అని చెప్పి పిల్లలందరినీ మోసం చేయడమే కాకుండా తల్లికి పంగనామాలు పెట్టరు వ్యవసాయ సీజన్ మొదలైంది రైతులు ముమ్మరంగా వ్యవసాయం చేస్తా ఉన్నారు జగన్ అన్న పాలనలో కనీసం జగనే ఉండి ఉంటే ఈపాటికి ప్రతి రైతున్నకు కూడా రైతు భరోసా కింద సొమ్మందేది ఆ ఆ సొమ్ము చంద్రబాబు నాయుడు ఇస్తారన్న ఇరవై వేల రూపాయలు రైతు భరోసా మోసం చేశా పద్దెనిమిది ఏళ్ళు వయసు నిండిన ప్రతి అక్క చెల్లెమ్మకు నెల నెల పదహైదు వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారని చెప్పి ఇలాంటి అక్క చెల్లెమ్మలకందరికీ కూడా అందరికీ మాట చెప్పి వాళ్ళందరినీ కూడా అడ్డగోలుగా మోసం చేశారు ఈరోజు జగనే ఉండి ఉంటే ఈ పథకాలన్నీ రావడమే కాకుండా ఈ చదువుకుంటా ఉన్న ఈ పిల్లలకు విద్యా దీపన వసతి దీవెన కింద వాళ్ళ ఫీజుని కూడా జగన్ కట్టి ఉండేవాడు అవి కూడా మోసం చేశాడు పొదుపు సంఘాలు అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద డబ్బులు జమ చేసేయాల జమ చేయాలి అది మోసం చేశాడు అది కూడా ఇవ్వకుండా ఇలా ప్రతి ప్రతి ఏరియాలోనూ కూడా ప్రతి ఒక్కరిని కూడా రైతులను మొదలు పెడితే రైతులను పిల్లల్ను పెద్ద పిల్లలను అక్క చెల్లెమ్మలను ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తూ మోసం చేసిన ఈ చంద్రబాబు ఏ ఒక్కరు కూడా ప్రశ్నించకూడదు ఏ ఒక్కరు రోడ్ల మీదకి రాకూడదు ఏ ఒక్కరు చంద్రబాబు నాయుడు గారిని నిలదీయకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తా ఉన్నారు రెడ్ బుక్ పాలనలో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన వాళ్ళు తెరిచి కక్ష సాధింపు చర్యలు వాళ్ళు చేస్తా ఉంటే అక్కడి నుంచి మొదలైతే అక్కడి నుంచి మొదలైతే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు మండల స్థాయిలో మండల నాయకులు గ్రామ గ్రామ స్థాయిలో నాయకులు వీళ్ళందరూ కూడా రెడ్ బుక్స్ రెడ్ బుక్లు వాళ్ళ రెడ్ బుక్లు వాళ్ళు తెరిచేసి వాళ్ళు ఊర్రల్లో ఆధిపత్యం కోసం ఊర్రల్లో ఆధిపత్యం కోసం ఏ రకంగా వ్యవస్థలను భ్రష్టు భూ పోలీసులను నిష్ేదం చేస్తూ పోలీసుల సమక్షంలోనే ఏ రకంగా లా అండ్ ను నాశనం చేస్తా ఉన్న పరిస్థితి ఈ గ్రామంలో ఈ సీతారాంపురం గ్రామంలో సుబరాయుడు అన్న కుటుంబానికి జరిగిన అన్యాయం ఒకసారి గమనిస్తే ఇక్కడే కనిపిస్తారు ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్న వాళ్ళు సుబరాయుడు అన్న కుటుంబం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని ఇదే గ్రామంలో అదే రోజు సుబ్బరాయుడు అన్న ఒక కుటుంబమే కాకుండా మిగిలిన మూడు కుటుంబాలు కూడా బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని చెప్పి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబంశేఖరు పెద్దిరెడ్డి కుటుంబం పెద్దిరెడ్డి మెదిరెడ్డి కుటుంబం సభ్యులు వీళ్ళందరినీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన ఇక నాయకుడు మన నారెడ్డి వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా చంపాలి అని ఏకంగా ఎంత దారుణంగా ఈ గ్రామంలో జరిగిన రాజకీయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది అసలు ఈ గ్రామంలో ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అన్నదానికి ఈ గ్రామంలో జరిగిన ఘటన ఒక ఉదాహరణగా కూడా చరిత్రలో ఎప్పుడు కూడా నిలిచిపోతాం ఇప్పుడు నిజంగా ఎంత ఆశ్చర్యంగా జరిగింది అంటే ఈ గ్రామంలో ఈ గ్రామస్తులు బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరినీ కూడా ఏకం చేసి దాదాపుగా ముప్పై ఐదు నలభై మంది ఒక చోట ఏకమై రాడ్లు తుపాకులు కూడా తుపాకులు కూడా ఉన్నాయి తుపాకులు కూడా ఉన్నాయి తుపాకులు కూడా చూపించారు రాడ్లు పట్టుకొని రాళ్లు రాళ్ళు పట్టుకొని రాడ్లు పట్టుకొని కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని వాళ్ళ గ్రామానికి వాళ్ళంతా కూడా ఇక్కడ చేయడానికి స్వైర విహారం చేయడానికి అందరూ కూడా ఏకం అవుతా ఉంటే ఇదే గ్రామంలో నివాసం అంతా ఉన్న నారపురెడ్డి ఎస్ఐకి ఫోన్ చేసింది తొమ్మిదిన్నర గంటలకు ఫోన్ చేశాడు తొమ్మిదిన్నరకు ఫోన్ చేసి గ్రామంలో వాతావరణం సరిగ్గా లేదు బయట నుంచి కూడా వ్యక్తులు వచ్చారు వీళ్ళందరి చేతుల్లో రాడ్లు కనిపిస్తా ఉన్నాయి కత్తులు కనిపిస్తా ఉన్నాయి వీళ్ళ చేతుల్లో తుపాకులు కూడా ఉన్నాయి గ్రామంలో వాతావరణం సరిగ్గా లేదు దయచేసి గ్రామాన్ని ఏదో జరిగే కార్యక్రమం జరుగుతా జరిగే కార్యక్రమం జరగబోతా ఉన్నట్టుగా అనిపిస్తా ఉంది దయచేసి పోలీసులు రండి అని చెప్పి నారపరెడ్డి రాత్రి తొమ్మిదిన్నర గంటలకు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఎస్ఐకు తాను ఫోన్ చేస్తే ఎస్ఐకు ఫోన్ చేస్తే ఎస్ఐ ఆ తర్వాత కొద్దిసేపటికి ఎస్ఐ రావడం జరిగింది ఎస్ఐ ఎస్ఐతో పాటు ఇద్దరు కానిస్టేబుల్లు వచ్చి గ్రామానికి వచ్చి గ్రామంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా చూసి ఎస్ఐ సిఐకి ఫోన్ చేయడము డిఎస్పీలకు ఫోన్లు చేయడము వీళ్ళ కళ్ళ ముందునే కనిపిస్తా ఉంది చేస్తా ఉన్నారు కానీ ఎవడు ఫోర్స్ పంపించడు మనుషులు కనిపిస్తా ఉన్నారు కానీ అక్కడే కానీ ఎవడు కూడా ఆపే కార్యక్రమం చేయరు చేతుల్లో రాడ్లు కనిపిస్తా ఉన్నాయి చేతుల్లో కత్తులు కనిపిస్తా ఉన్నాయి మనుషులు తిరుగుతా ఉన్నారు మనుషులు ఏదో ఘటన జరగబోతా ఉందని తెలుస్తా ఉంది అయినా కూడా ఎస్ఐ ప్రేక్షకు పాత్ర పోషిస్తాడు ఎస్ఐతో పాటు వచ్చిన ఇద్దరు కానిస్టేబుల్ ప్రేక్షక పాత్ర పోషిస్తారు ఎస్ఐ కి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా డిఎస్పీకి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా మిగతా వాళ్ళకి ఫోన్ చేస్తా ఉన్నట్టుగా వీళ్ళకు గ్రామంలో కనిపిస్తా ఉంది కానీ ఏ ఒక్కరు కూడా రారు పోలీసులు అతలకు బలగాలు రావు సాక్షాత్తు పోలీసుల సమక్షంలో ఇదే సీతారాంపురం అనే ఇదే గ్రామం జిల్లా కేంద్రమైన నంద్యాలకు కేవలం పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంది కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది పదహైదు కూడా కాదు పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది పది కిలోమీటర్ల దూరంలో జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ ఉంటాడు ఇక్కడ నుంచి కేవలం ఇక్కడ నుంచి కేవలం పది నిమిషాలు పది నిమిషాల దూరంలోనే డిఎస్పి ఆఫీసు ఇక్కడ నుంచి డిఎస్పి ఆఫీసు కేవలం పది నిమిషాల దూరం ఎస్పీ ఉండేది కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఎస్పీ ఉన్నాడు నంద్యాల హెడ్ క్వార్టర్స్ లో ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామానికి కనుక పోలీసులు కనుక పంపించి ఉండింటే ప్రొటెక్షన్ పంపించి ఉండింటే ఈ గ్రామంలో ఘటన జరిగి ఉండేది కాదు సాక్షాత్తు ఎస్ఐ చూస్తా ఉన్నాడు సాక్షాత్తు కానిస్టేబుల్ చూస్తా ఉన్నారు వీళ్ళందరూ చూస్తా ఉండగానే అదనపు బలగాలు ఏ ఒక్కరూ కూడా ఇక్కడికి రాకుండా రాకుండా పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఏకంగా స్వైర విహారం చేస్తూ ఏకంగా ఇక్కడే ఇదే స్పాట్ లోనే ఇక్కడే ఇక్కడే ఇదే స్పాట్ లోనే ఈ గ్రామానికి సంబంధించిన అన్యాయమైన నాయకుడు ఇక్కడ సంబంధించిన ఎమ్మెల్యేకి సంబంధించిన ప్రోత్పలం ఇక్కడికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వారిద్దరి అండదండలు వీళ్ళందరి అండదండలతో పోలీసులు ఎవరు కూడా పంపించకుండా పోలీసులు ఎవరు కూడా ఇక్కడికి రాకుండా పోలీస్ ఎస్ఐ సమక్షంలో సాక్షాత్తు కానిస్టేబుల్ సమక్షంలో విహారం చేస్తూ నరకడం జరిగారు సుబ్బరాయుడిని హతమార్చారు మిగతా ఇద్దరిని కొట్టారు మిగతా ఇద్దరు రెండు కుటుంబాలలో కొట్టారు చివరికి సుబ్బరాయుడు భార్య పెద్దమ్మను నరికారు ఇవన్నీ ఇక్కడే జరిగాయి ఇదే గ్రామంలో జరిగాయి కానీ ఎస్ఐ అనే ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ ఎవరు కూడా ఆపగలిగే పరిస్థితి కూడా లేదు ఆపగలిగిన పరిస్థితి దేవుడెరుగు అడిషనల్ ఫోర్స్ రాకపోవడం కదా దేవుడెరుగు చివరికి వీళ్ళు హత్య చేసిన తర్వాత పన్నెండు గంటల యాభై తొమ్మిది ఆ ఫోన్ చేసిన తొమ్మిదిన్నర ఫోన్ చేసిన ఎస్ఐ వచ్చిన ఎస్ఐ ఊరికి వస్తే ఎస్ఐ నారెడ్డిని నువ్వు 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 కావ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపో అని చెప్పి ఎస్ఐ చెప్తే దారపరెడ్డి పోలీస్ స్టేషన్ లో ఉండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అంటే ఒంటి గంటకు జరిగిన ఘటన తెలుసుకుని పోలీస్ స్టేషన్ నుంచి నారెడ్డి ఎస్పీకి ఫోన్ చేస్తాడు ఎత్తే పరిస్థితి ఉండదు మనుషులు అక్కడే ఉన్నారు చంపినారు వాళ్ళు వాళ్ళు కనీసం పట్టుకోన పట్టుకోండి జరిగింది ఇన్సిడెంట్ నాకు తెలుస్తా ఉంది నేను ఫోన్ చేస్తా ఉన్నాను మా ఇంటి దగ్గర సీసీ కెమెరాలు సీసీ కెమెరాలు ఉన్నాయి సీసీ కెమెరాల దగ్గర నుంచి వచ్చిన ఫుటేజ్ నా ఫోన్ లో కూడా లోడ్ అవుతా ఉంది మీకు కూడా పంపిస్తా ఉన్నాను కావాలంటే చూసుకోండి చెయ్యండి ఎస్ఐలు అక్కడే ఉన్నారు ఎస్ఐ సమక్షంలోనే ఇవన్నీ జరుగుతూ అంటే అప్పటికి కూడా పట్టుకునే దానికి కూడా కనీసం అతను ఫోర్స్ రాదు చివరికి చంపినోళ్ళు ఊర్లు ఊరు దర్జాగా విడిచిపెట్టి వెళ్లే పరిస్థితి చంపేసి ఎస్ఐ సమక్షంలో కానిస్టేబుల్ సమక్షంలో ఇద్దరు కానిస్టేబుల్ సమక్షంలో చంపేసి ఊరు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉన్నారు చంపేసిన వాళ్ళు వాళ్ళను కనీసం పట్టుకునే నాతుడు లేడు పోలీసులు పట్టుకునే దానికి కూడా కనీసం పోలీసులు రాల ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పన్నెండు యాభై ఫోన్ చేశాడు రెడ్డి ఎస్పీకి మళ్లీ రాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేశాడు నలభై రెడ్డి ఎస్పీకి మళ్ళీ ఒంటి గంట ఎనిమిది గంటలకు ఫోన్ చేసి తాము ఎస్పీ ఆఫీస్ కు వస్తున్నామంటూ జనార్థ వస్తున్నామంటూ నాలుగు రెడ్డి నేరుగా జిల్లా ఎస్పీకి ఫోన్ చేశాడు అయినా పట్టించుకునే పరిస్థితి లేదు చంపిన వాళ్ళను వెళ్ళిపోయేట్టుగా సహకరించిన సహ సహకరించిన సహకరించి సహకరించిన సహకరించిన పోలీసులు ఆ తర్వాత మళ్ళీ మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకు మళ్ళీ ఎస్పీకి మళ్ళీ నారపరెడ్డి ఫోన్ చేశాడు హంతకుల ముఠాలో ఒక వ్యక్తిని అతి కష్టం మీద మేము పట్టుకోగలిగాము ఆ పట్టుకున్న వ్యక్తిని మీ దగ్గరికి తీసుకొని వస్తాము మీకు మీకు సరెండర్ చేస్తున్నాము ఆ మనిషిని తీసుకోండి మీరు అరెస్ట్ చేసి న్యాయ అరెస్ట్ చేసి మిగతా కూడా పట్టుకునే కార్యక్రమం చేయండి అని మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఆయన ఫోన్ చేస్తాడు మీ దగ్గరకు ఆఫీస్ వచ్చినాము ఆఫీస్ బయటనే మేము ఉన్నాము దయచేసి మీరు రండి అని చెప్పి ఎస్పీకి చెప్తాడు చివరికి ఎస్పీ రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాలకు నారపురెడ్డికి ఫోన్ నారపురెడ్డికి ఫోన్ చేసి మీరు పట్టుకున్న రమణ అనే వ్యక్తిని నంద్యాల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో అప్పగించాలని చెప్తాడు ఎస్పీ తర్వాత కొందరు పోలీసులు వచ్చి రమణను ఎస్పీ ఆఫీసులోకి తీసుకుపోయారు ఇంత దారుణంగా జరుగుతా ఉంది నేను అడుగుతా ఉన్నా కొన్ని కొన్ని సూట్ ప్రశ్నలు నేను కొన్ని అడుగుతా ఉన్నా నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ గ్రామంలో ఈ ఘటన జరుగుతా ఉంది అని చెప్పి మీకు ఫోన్లు వచ్చినాయి ఫోన్లు వచ్చిన తర్వాత ఎస్ఐ వచ్చినాడు కానిస్టేబుల్ సమక్షంలో జరుగుతా ఉన్న విషయాలు చూసాడు చూసిన తర్వాత కూడా ఎందుకు అడిషనల్ ఫోర్సు ఈ గ్రామానికి రాలేదు నా మొట్టమొదటి ప్రశ్న ఎందుకు రాలేదు తర్వాత ఎస్ఐ సమక్షంలోనే ఎస్ఐ సమక్షంలోనే ఏకంగా మారణకాండ చేస్తూ మనుషులను చంపేసే స్థాయిలోకి చంపేసిన తర్వాత కత్తులతో ఇలా నరికి ఇంకా పలువురిని గాయపరిచిన తర్వాత కూడా ఎందుకు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేసి మళ్ళీ గ్రామం వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయేదాకా వాళ్ళని ఎవరు ఎందుకు పట్టుకునే కార్యక్రమం చేసేదాని కోసం కూడా ఎందుకు పోలీసులు రాలేదు నేను అడుగుతా ఉన్నా ఈ ప్రశ్నలన్నిటికీ ఎవరు ప్రోత్బలం ఉంది ఎవరు పోలీసులను ఆడిస్తా ఉన్నారు ఏకంగా ఎస్పీ ఏకంగా సిఐ ఏకంగా డిఎస్పీలు ఏ ఒక్కరు కూడా అడిషనల్ ఫోర్స్ పంపించుకోకుండా పగడుబంది పత్రిక పగడబంది ప్లాన్ ప్రకారం మనుషులు చంపేసి చంపేసిన వాళ్ళు ఊర్లు కూడా వినిచిపెట్టి వెళ్లిపోయే వెళ్ళిపోయే పరిస్థితి క్రియేట్ చేసి అప్పటికి కూడా ఫోర్స్ రాకోకుండా కూడా వీళ్ళు ఆపగలిగినారు అని అంటే ఏ స్థాయిలో కుట్ర జరుగుతా ఉంది అన్నది ఏ స్థాయిలో రాజకీయ నాయకులు పోలీసులు ఏ స్థాయిలో వీళ్ళందరూ కూడా కూడబలుక్కుని భయానక వాతావరణం క్రియేట్ చేస్తా ఉన్నారు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా నిజంగా లా అండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ ఒక్క ఘటనే కాదు ఈ రాష్ట్రంలో జరుగుతా ఉన్న ప్రతి ఘటన ఇదే మాదిరిగా ఉంది మనం వినుకుండగా నేను వెళ్ళా నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద రఫీ అనే పిల్లోడిని నడి రోడ్డు మీద నరికారు నడి రోడ్డు మీద రఫీ అనే పిల్లోడిని నరికారు ఇలాంటి ఘటనలన్నీ కూడా రాష్ట్రంలో చాలా జరిగాయి దాదాపుగా ముప్పైకి పైగా ఇదే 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 శ్రీశైలం కాన్స్టిట్యున్సీ ఇంకొక ఘటన రైల్వే స్టేషన్ ఈయన సూపర్ ఐడియా ఈయన పేరు సూపర్ ఐడియా వాళ్ళ కొడు కొడుక వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు నా దగ్గరకు వచ్చి అన్న మా గ్రామ ఇదే ఇదే అన్న నాది మా నాన్న దాసు మా నాన్న జూన్ ఇరవై ఆరో తారీఖు జూన్ ఇరవై ఆరో తారీఖున పన్నెండు గంటలకు పన్నెండు గంటలకు ఇదే మాదిరిగానే చంపారని చెప్పి దాసు ఇదే ఇదే చూపిస్తా కూడా చెప్పాడు ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ఇన్సిడెంట్ జరగనిస్తారు చంపేస్తారు భయానక వాతావరణం క్రియేట్ చేస్తారు ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితిలో కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ కేసును ఆ చిన్న చిన్న ముద్దాయిల దగ్గర చిన్న చిన్న మనుషుల దగ్గరనే ఆ కేసు ఆపేస్తా ఉన్నారు ఆ కేసును అక్కడ ఆపితే ఇటువంటి ఘటనలు ఆగిపోతాయా చేపించిన వాళ్ళెవరు చేయించిన వాళ్ళెవరు ఆ ఎమ్మెల్యేల పేర్లు ఎందుకు రావడం లేదు కేసుల్లోకి ఎందుకు వాళ్ళను కూడా ముద్దాయిలుగా ఎందుకు చేర్చడం లేదు ఎప్పుడైతే వాళ్ళను కూడా చేర్చడం మొదలు పెడతామో ఎప్పుడైతే చేసిన తప్పుకు ఎందుకు ఇదే ఘటన సుబ్బరాయుడిని చంపినారు నేను అడుగుతా ఉన్నా సుబ్బరాయుడిని చంపిన వాళ్ళు అదే శ్రీనివాస రెడ్డి అదే శ్రీనివాస్ అనే వ్యక్తి వీళ్ళు వాళ్ళ వాళ్ళ కాల్ రికార్డ్స్ చూస్తే వాళ్ళ గుడ్డ రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసిండరా వాళ్ళు వాళ్ళు వాళ్ళ తర్వాత చేసిన వాళ్ళకు ఫోన్ చేసిండరా ఆ కాల్ రికార్డ్స్ చూస్తే సరిపోదా తెలియ తెలియదా వాళ్ళు మర్డర్ జరగక ముందు మర్డర్ జరిగిన తర్వాత ఎవరికి ఫోన్ చేశారని చెప్పి వాళ్ళని చూసుకొని అది తీసుకొని వచ్చి వాళ్ళని వాళ్ళ వాళ్ళు మొక్కలు పెట్టలేరా ఎందుకు పెట్టలేకపోతా ఉన్నారు ఎందుకు ఆ కేసులు వాళ్ళే వాళ్ళ దాకా పోనీ పోనీ ఆపుతున్నారు ఇదే ఇదే విషయం మినికొండలో కూడా జరిగింది ఇదే ఇదే విషయం ప్రతి చోట కూడా ఇదే మాదిరిగానే జరుగుతా ఉంది రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయిన పరిస్థితి నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ జరిగిన ఈ ఘటన ఖచ్చితంగా హైకోర్టులో గట్టిగా దీనికి సంబంధించి హైకోర్టు అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేస్తాం ఈ గ్రామంలో వీళ్ళందరికీ రక్షణ కానీ కూర్చున్న వీళ్ళందరికీ కూడా రక్షణ లేదు అని భయపడే పరిస్థితి నుంచి రక్షణ ఖచ్చితంగా పోలీసులు కల్పించాలి అని చెప్పి కోర్టుల ద్వారా ఉత్తర్వులు తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఈ గ్రామంలో పిక్కటి ఏర్పాటు అయ్యేట్టుగా ఖచ్చితంగా చేసి ఖచ్చితంగా వీళ్ళని కాపాడుకునే కార్యక్రమం ఖచ్చితంగా జరగాలి అప్పుడే డెమోక్రసీ అన్నది ఈ రాష్ట్రంలో బతికే ఉంది అన్నది కొద్దో గొప్ప కనీసం ఎవరికైనా కూడా అర్థమయ్యే కానీ పరిస్థితి అన్నా కనీసం ఉంటుంది ఇది ఒకటే కాకుండా హత్య చేసిన వాళ్ళను మాత్రమే కాదు హత్య చేయించిన వాళ్ళను కూడా ఖచ్చితంగా కేసులు పెట్టాలి ఖచ్చితంగా వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేరుస్తూ ఖచ్చితంగా వాళ్ళను కూడా జైల్లో పెట్టించే కార్యక్రమం జరగాలి ఇది ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నా మేము మాదిరిగా ఇది ఖచ్చితంగా ఇవన్నీ చేస్తేనే రాష్ట్రంలో ఈ అరాచకాలు ఆగిపోతాయి లేదనేటట్టుగా అయితే ఇదే ఎందుకు ఇదే ఇదే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఇదే బుడ్డ రాజశేఖర్ రెడ్డి తాను ఆ వీడియో వీడియో క్లిప్పింగ్ ఇది ఇదే తాను ఆత్మకూరులో విజయోత్సవ సభ అని చెప్పి మీటింగ్ పెట్టి ఇదే బుడ్డ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఒకసారి ప్రతి మీడియా ఛానల్ చెప్తా ఉన్నా ఆ టెలికాస్ట్ చేయండి మేమి మేమే వీడియో ఛానల్ మేమే టీవీ ఛానల్ మీ యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఇది టెలికాస్ట్ కూడా చేయండి ఆత్మకూరులో విజయోత్సవ సభ పెట్టి ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు తను మాట్లాడుతూ మాటలు సందేశం మా సభ్యులు అల్లిచ్చే పంపించండి अच्छा अच्छा क्यों करता हैं तो नहीं वो ना वो तो नहीं कंपनी में होता हैं ऑफिस में ठीक हैं वो मैंने वो ना मैंने वो ना कंपनी टेस्ट करके कंपनी जीता दिस कुंडो अनुभव नहीं कंपनी चल दिस करना उससे फीस आई के प्रसंग के लिए अनुभव नहीं कितने कंपनी आता हैं నేను అడుగుతా ఉన్నా ఇది సోషల్ మీడియాలో ఉంది ఇది వైరల్ అవుతా ఉంది ఎందుకు ఆ మనిషి మాట్లాడిన మాటలేంటి మండలానికి మీరు ఇద్దరిని చంపండి నేను ఉంటాను నేను పోలీసులు నేను చూసుకుంటాను అంటాడు మీరు దాడులు చేయండి మీరు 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 దాడులు చేయండి మీరు దాడులు చేయండి మీరు చంపండి పోలీసులు నేను చూసుకుంటాను కేసులు నేను చూసుకుంటాను అని చెప్తా ఉన్నాడు విజయోత్సవం సభ పెట్టి మండలానికి ఇద్దరు అన్నా కానీ కనీసము చంపండి అని అడుగుతా చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నాను ఇంత దారుణంగా స్థానిక ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి స్థానిక ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి చంపమని చెప్పి చెప్తా ఉంటే పోలీసులు ఎందుకు కేసు పెట్టడం లేదని అడుగుతా ఉన్నా లా అండ్ ఆర్డర్ బతకాలి అని అంటే ఇది ఆగిపోవాలి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆగిపోవాలి అని అంటే చంపిన వాళ్ళను మాత్రమే ఇది ఇచ్చడం చంపిన వాళ్ళని మాత్రమే కాదు కేసులో పెట్టడం ఆ చంపిన వాళ్లకు ప్రొటెక్షన్ ఇచ్చే వాళ్ళను కూడా ఎప్పుడైతే స్టేషన్లలో పెట్టడం మొదలు పెడతామో అప్పుడే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నిలబడుతుంది నేను ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ చేతులు దాటిపోయే పరిస్థితి రాకమునిపే మేల్కోండి అని చెప్తా ఉన్నా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది దీనిని ఆపాల్సిన అవసరం ఉంది అన్నది ప్రతి ఒక్కరు కూడా గుర్తించమని కోరుతా ఉన్నా ఖచ్చితంగా జరుగుతా ఉన్న ఈ అన్యాయాన్ని అందరం కలిసి పోరాటం చేద్దాము అని చెప్పి అడుగుతా ఉన్నా ప్రతి మీడియా ఛానల్ కు నేను కోరుతా ఉన్నా ఇవన్నీ ప్లే చేయండి కేవలం వాళ్ళు వాళ్ళను మాత్రం చంపిన వాళ్ళని మాత్రమే ఆపాకండి చంపించిన వాళ్ళని కూడా తీసుకొని రావాలి ఈ చంపించిన వాళ్లకు సపోర్ట్ చేస్తా ఉన్నా ఈ నారా లోకేష్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని కూడా ముద్దాయిలుగా చేరిస్తే తప్ప నుంచి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బతకదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇప్పుడు